దీనిలో ఒకటి ఇంకోటి ఏమన్నా ఏది అంటే ఇక్కడ ఎక్కడికి వస్తుంది? వస్తుందా లేకుంటే
వన్ వన్
ఈ డైరెక్షన్
అడ్రస్
అది ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్ సార్.
చెప్పండి, చెప్పండి, వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెప్పండి.
ఈ డైరెక్షన్
అన్న కొంచెం వెనుకకు రానా?
లాస్ట్ ఎటు వస్తుందా?
సార్. సార్ మనకి
అన్న ఒకసారి చూపెట్టండి అన్న.
సార్, ఇప్పుడు ఇదే పొజిషన్, ఇప్పుడు
ఫోటోలు ఇస్తాం
అన్న అన్న
ఇదే పొజిషన్లో
సార్. సేమ్ సార్, ఇది రోడ్ సార్.
ల్యాండ్ ఏది? ల్యాండ్ మొత్తం అవుట్ ఇది మొత్తం ల్యాండ్ కదా.
సార్ ఇక్కడ వరకు ల్యాండ్ సార్.
చేస్తున్నా అన్న, ప్లీజ్ అన్న.
ఇదంతా ల్యాండ్ సార్, డబ్బా అంతా ల్యాండ్ సార్.
అంటే నేను ఏమంటున్నా అంటే మీరు ఇక్కడ చేస్తే ఈ ల్యాండ్ అంతా మళ్ళీ ఎటు యూజ్ ఎటు కాకుండా అవుతుంది కదా.
సేమ్ ఓపెన్ ఉంటుంది సార్, ఇదంతా ఓపెన్ ఉంటుంది.
అంటే మనం మధ్యలో పెడితేనే ఇది వాడుకోవచ్చు సార్. తర్వాత ఏమైనా షాపులు వేసుకున్నా అట్లా మధ్యలో పెడితే బెటర్.
ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు కూడా కట్టుకోవచ్చు సార్.
సైడ్ పెడితే మెయిన్ రోడ్ ఉంది కాబట్టి ఏమన్నా మన
ఇదంతా ఇది మెయిన్ రోడ్, ఇది రోడ్డుకు ఉంది కాబట్టి ఏమైనా కమర్షియల్ వీళ్ళు కట్టుకున్న స్కూల్ వాళ్ళకు యూస్ఫుల్ ఉంటుందని బిల్డింగ్స్ అన్ని కూడా ఎడ్జ్లలో కట్టుకోవచ్చు అని మనము
మీరు అన్నట్టు వీలైనంత వరకు మేము సైడ్కే పెడతాము.
అంటే ఈ ట్రాక్ అంటే ఏమంటున్నా అంటే చుట్టూ బార్డర్ ఉంది కదా, అట్లా కట్టరాదా?
అంటే ఇది వాకింగ్ ట్రాక్ అయితే అట్లా మనం ఇది మన వాకింగ్ ట్రాక్ అట్లా చేయొచ్చు సార్.
ఇది ఇంటర్నేషనల్ స్టాండ్ సార్. ఇది ఇట్లయితేనే
ఇది ఇందులో నేషనల్ కాంపిటీషన్స్ అవుతాయి కదా సార్. ఇది ఇట్లనే national state level competitions training చేసేటట్టు ఇట్లనే ఉంటే బాగుంటుంది సార్.
ఇంకెక్కడున్నాయి ఇది?
వరంగల్, హైదరాబాద్,
sir 5 sir
మన కరీంనగర్లో రీజనల్ sports school ఒకటి, మనం సిరిసిల్లాలో 200 కట్టినాం సార్.
మన IT
గంభీరావుపేటలో 400 స్కూల్ ఉంది సార్, అది మోడల్ స్కూల్. సిరిసిల్లాలో 200 చిన్నది సగం కట్టినాం.
వరంగల్ ఒకటి, వరంగల్, హైదరాబాద్.
ఇది
ఇది 400 సార్, ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్. ఇది
తెలంగాణలో ఐదోది ఆరోది అవుతుంది.
తెలంగాణలో ఐదే ఉన్నాయి సార్. తెలంగాణ
sir Gachibowli sir, Gachibowli stadium sir,
తెలంగాణలో ఐదు, ఇది ఆరోది అవుతుంది.
Gachibowli stadium
Appa police academy sir, Medak sir, Warangal sir, మనకు రీజనల్ స్పోర్ట్స్ స్కూల్లో ఉంది సార్.
మన IT
5 ప్లేసెస్ లో 400 మీటర్స్ సార్.
5 అట్లా ఇది అప్రూవ్డ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్
ఇది చాలా ఏ కాంపిటీషన్స్ అన్నా పెట్టొచ్చు సార్. ఇంత అసలు ఇది ఇక్కడికి రావడం అనేది హ్యాపీ
ప్రిన్సిపాల్ సార్, పాత బిల్డింగ్ ముందుగా మొత్తం ఖాళీ ఉంది కదా, ఈ ప్లేస్ సరిపోదా?
great sir.
అయినా అట్లే రాదు
Sir ఇది ఒక
దాని ముందు.
నార్త్ సౌత్ అంటే అది కూడా.
అసలు ఇక్కడికి రావడం గ్రేట్ సార్.
ఇంతవరకు మండల జిల్లాలలో లేదు
ఇంకోటి అన్న, ఇది
అసలు
సార్, మన
లేవు సార్, జిల్లా హెడ్
లేదు లేదు సార్, అసలు
మండలాల్లో చేస్తే రికార్డ్ సార్.
క్వార్టర్ లేదు ఇది.
మేమైతే హ్యాపీగా
సరే అన్న, ఇంకోటి మన నాన్చెరువు ఉంది కదా, నాన్చెరువు ప్లేస్లో.
అంటే మన రేపు ఈ కాలేజ్ గ్రౌండ్ అటు ఇటు పోకుండా ఉండదు, పోకుండా ఉండాలి.
వాళ్ళకు కూడా ఫ్యూచర్ లో బిల్డింగ్స్ కట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంది సార్. 10 ఎకర్స్ లో మనకు 3.5 ఎకర్స్ వాడుతున్నాం. ఇల్లు కూడా రేపు మల్టీపర్పస్ ఇప్పుడు ఉన్నట్టే ఓపెన్ కోర్ట్ ఉంటుంది,
ఇది మల్టీపర్పస్ సార్, ఎట్లన్నా వాడుకోవచ్చు సార్. దీనిలో ఇది ఒక అథ్లెటిక్స్ అని కాదు, ఫుట్బాల్
రేపు పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు
పెట్టుకోవచ్చు సార్, పెట్టుకోవచ్చు సార్.
పెట్టుకోవచ్చు కదా.
ఒక ట్రాక్ ని
కాలేజ్ వాళ్ళ కాలేజ్ మీటింగ్
వెహికల్ ఎక్కడ కూడా చాలు.
ఈ బతుకమ్మ కూడా ఇదే సార్. ఇది
సార్ ఒక ట్రాక్ ని
మధ్యలో నడవదు సార్
బతుకమ్మ అప్పుడు కూడా ఇదే, వేరే ప్లేస్ లేదు.
నడవకుండా ఇబ్బంది కాకుండా
అవ్వకుండా దాని మీద కార్పెట్ కొద్దిగా చేసుకొని
ట్రాక్ మీరు సైడ్ కనుక ట్రాక్ వద్దంటే ఎట్లా అవుతారు? అవుతారా పబ్లిక్? ఎవరు అవుతారు?
అంటే నడవచ్చు సార్,
అంటే దాని మీద వెహికల్స్ ఎక్కియద్దు సార్,
వెహికల్స్ ఒకటి
వెహికల్ ఎక్కడ కూడా ఏం కదా
వెహికల్స్ నడవచ్చు సార్, ఏమన్నా చేయవచ్చు సార్.
నడుస్తారు రోజు ట్రాక్ మీద వెహికల్స్ ఎక్కిపోద్దు సార్.
పబ్లిక్ మీద
సార్కి ఏమైనా డౌట్ ఉంటే కరీంనగర్ రమ్మంటున్నా సార్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను
ఒక్కసారి వచ్చి మన రీజనల్ స్పోర్ట్స్ స్కూల్
చూపడతారా?
సార్ చూపిస్తాం సార్.
నేను చూపిస్తాను సార్.
మన
చూపండి. వాళ్ళ కమిటీ ఉంది కదా, వాళ్ళకి కొన్ని స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ఏవి వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా తీసుకోమంటారు సార్.
సార్ రమ్మని
ఓకే సార్, ఒక రోజు వస్తే నేను చెప్తాను
మన కరీంనగర్ పిల్లలు ఉన్నారు సార్, మన హెల్ప్ ప్యాడ్ అది సేమ్ సార్.
ఐడియా ఉంటుంది.
సార్.
ప్రిన్సిపాల్ కూడా రమ్మను.
ప్రిన్సిపల్ సార్కే చెప్పాను సార్ రమ్మని.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎప్పుడు అయిపోతుంది?
సార్, అంటే మరి వీళ్ళు గైడ్ లైన్స్ ఇచ్చారు సార్, శాంక్షన్ 3 మంత్స్ లోపల టెండర్ పెట్టి కాంట్రాక్టర్ ఏజెన్సీ ఫైనల్ చేయాలన్నారు.
3 మంత్స్ లోపల గ్రౌండ్
ఇప్పుడు మనం ఇమీడియట్ గా ఈ land no objection certificate Government of India పంపాలన్నారు sir.
అది వస్తేనే మనం టెండర్.
అది ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ రెండు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపితే మనం టెండర్ పెట్టచ్చు.
ఇప్పుడు ఎన్ని రోజులు చేస్తారు అది?
సార్, అవి రెండు కలెక్టర్ గారి ద్వారా మన ప్రిన్సిపల్ సెక్రటరీ సోని బాలాజీ మేడం ద్వారా మనం జియోఐకి పంపాలి సార్.
ఈరోజు పూర్తి అవుతుంది సార్. సోని బాలాజీ.
చెప్పు, మీరు పంపండి, పని కూడా చెప్పండి.
మీకు కాపీ
అవి రెండు కాగానే మేము టెండర్ పెట్టచ్చు సార్.
3 మంత్స్ అని పెట్టుకోకండి మీరు.
సార్.
నాకు ఈ వన్ మంత్ లోపల ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావాలి.
Tendering.
Tender process మొత్తం వన్ మంత్ లోపల కంప్లీట్ కావాలి.
Okay sir.
Complete అయితే ఈ లోపల స్టార్ట్ చేస్తే పోతుంది.
Okay sir.
3 months అని పెట్టుకోకూడదు మళ్ళీ.
Okay sir.
3 months అంటే 6 మంత్స్ పోతుంది. వన్ మంత్ లోపల టెండర్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి.
అన్న, ఇది కాకుండా ఒకసారి నాన్చర్ దగ్గర ల్యాండ్ కూడా ఉంటుంది, సేమ్ ఎంత ప్లేస్ ఉంటుంది సార్. అక్కడ కూడా చూడండి మీరు. చూసి అక్కడ పాసిబిలిటీ అయితే అక్కడ వేయండి. ఇక్కడ మన నాయక్ చెరువు అని ఇక్కడ ఉంటుంది.
మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామన్ మారవానికి రాదు.
మళ్ళీ
ఇదంతా మళ్ళీ మన అమౌంట్ మొత్తం వస్తుంది. అది ఈ ఇయర్ పోయి నెక్స్ట్ ఇయర్ పోతుంది, శాంక్షన్ పోతుంది. నామన్ విత్ డిగ్రీ కాలేజ్ ఉంది కదా, మారడం కష్టం అవుతుంది.
సిటీలో ఉంటే
మనం ప్రపోజల్ పంపినాము.
మూడే పంపారు, మూడిట్లలో వాళ్ళు శాంక్షన్ చేసింది ఇది.
ఇది బాగానే ఉంటుంది.
ఎందుకంటే
బతుకమ్మ కూడా ఇదే ప్లేస్ సార్.
ఒకటి ఏంటంటే ల్యాండ్ డిస్టర్బెన్స్ ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు.
వీళ్ళ కాలేజీలో
Okay sir.
మొత్తం మండలం.
వాటికి ఇబ్బంది ఏమి ఉండదు, బతుకమ్మకి ఏముండదు, క్రికెట్కి ఇబ్బంది ఉండదు.
ఇంకా ఫినిష్డ్ అవుతుంది.
నెక్స్ట్ వాళ్ళు పిల్లలు కావాలని మీ దృష్టికి తీసుకొస్తే మనం నెక్స్ట్ కూడా ఫ్యూచర్ గురించి కూడా ఇక్కడ ఒక ప్లేస్ ఇచ్చి పెట్టాం సార్.
క్రికెట్ ఇక్కడ పెట్టాలి, అక్కడ పెట్టాలి.
అన్నీ అవన్నీ
దూరం ఆ చెరువు ఉంది కదా.
వాళ్ళకి ఇప్పటికే ఇది ప్రాబ్లం ఉంటుంది కాబట్టి
ఓన్లీ ట్రాక్ బంధమే.
ఎవరితో నెట్ పెడతాల్సి వస్తుంది. నెట్ పెడితే దేనికి ఉపయోగించుకోవాలి?
అవును సార్.
ఓపెన్ కాబట్టి మనం అన్నిటికి ఉపయోగించుకోవచ్చు.
ఓపెన్ ఉండాలి
సార్. ఒక్కసారి వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ చూపించి మనం ఇది ఎక్కడిది అనేది చూపించుకుంటే
రేపు పోతాం, రేపు.
వాళ్ళు
రేపు రేపు సార్, ఇవాళ సాయంత్రం
ఇప్పుడే
ఇప్పుడు సార్
పోయి చూస్తే బెస్ట్ సార్.
చూడండి, ఎందుకంటే మనం ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది సార్.
పోయినండి సార్.
కమిటీ
ఎలక్షన్
ఇప్పుడు వెళ్ళండి, పోయి చూస్తే మీకు ఐడియా ఉంటుంది.
మీరు ఎప్పుడైనా పర్లేదు సార్, మీరు ఎప్పుడైనా పర్లేదు.
రేపు మార్నింగ్
నేను నంబర్ ఇచ్చాను.
మన ఆఫీస్ పక్కన సార్, ఫిల్టర్
చూస్తే మీకు ఐడియా ఉంటుంది.
ఓకే సార్, కరీంనగర్
ఇప్పుడు ఇవాళ అందరు ఉన్నారు, లంచ్ తర్వాత వెళ్తే ఒక 2 అవర్స్ లో అయిపోతుంది. మళ్ళీ రేపు అన్నారు ఒక ఆయన ముందు అంటారు, లేట్ అంటాడు, మళ్ళీ డిలే ఉన్నప్పుడు అయిపోతుంది.
రాజ్కుమార్
మీరు
ఇది 3 మంత్స్ అనే పెట్టుకోకండి మీరు.
సార్ 1 మంత్ సార్.
3 మంత్స్
ఇల్లు కూడా ల్యాండ్ గర్ల్స్ హాస్టల్ కూడా మాకు సేఫ్టీ లేదు. ఈ కాలేజ్ ఇంటి ఆడుతుంది కదా, సేఫ్టీ ఉంది. మనం వెళ్తే బోర్డు నువ్వే తయారు ఇస్తా పోయి రేపు పెట్టేసి ఎవరు బోర్డు పెట్టేసి,
వాటి వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది సార్.
బోర్డు పెట్టేసి నేను చేస్తా బోర్డు వేసి, నువ్వు ఏ బోర్డు వేస్తావు రాయించిన పెట్టి నువ్వు పెట్టేసి. అది ఈ ప్రభుత్వ డిగ్రీ పీజీ కాలేజ్. అందరికీ నమస్కారం. జమ్మికుంట సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ మరియు పీజీ కాలేజ్ ఆవరణలో ఈ గ్రౌండ్లో ఒక ట్రాక్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో చాలా మంది ప్రతిపాదనలు వచ్చినాయి. దాన్ని దృష్టిలో ఉంచుకునే గత 2 నెలల క్రితము కేంద్ర మంత్రి శ్రీ మన్సుఖ్ మాండవ్య వారిని కలిసినప్పుడు వారు 10 కోట్ల రూపాయలను ఈ స్పోర్ట్స్ కోసం అని చెప్పి వారు రిలీజ్ చేస్తామని చెప్పన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకునే స్థానిక అధికారుల యొక్క ప్రతిపాదన మేరకు మనం కేంద్ర ప్రభుత్వానికి ఆ ప్రతిపాదన పంపించిన వెంటనే వారు 6,50,00,000 రూపాయలను ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా బడ్జెట్ తక్కువ ఉంటే కూడా ఇంకా అదనంగా కావాలంటే కూడా వారు ఇస్తామని చెప్పన్నారు. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ ట్రాక్ సంబంధించి మనం ప్రారంభోత్సవాలు చేయడానికి ఒకసారి పరిశీలించడానికి రావడం జరిగింది. ఏం వివాదాస్పదం లేకుండా, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ కళాశాల స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇప్పుడే ఈ కొంచెం స్థలాన్ని కబ్జా చేసుకునే విషయాన్ని కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. విద్యార్థి సంఘాలతో పాటు కాలేజు డెవలప్మెంట్ కమిటీ, దాంతోపాటు ప్రిన్సిపల్ గారు కూడా అది కోర్టులో కేసు ఉందని చెప్పి చాలా సంవత్సరాలు పెండింగ్ ఉందని చెప్పన్నారు. తప్పకుండా దాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తా. దాన్ని కూడా ఏ స్థాయిలో ఉంది, ఏ విధంగా దాన్ని చర్యలు తీసుకోవాలనో అది కూడా నేను పరిశీలించే ప్రయత్నం చేస్తా. కబ్జాలకు మొదటి నుంచి కూడా నేను వ్యతిరేకం.
కరీంనగర్లో కూడా నేను సెకండ్ టైం ఎంపీ అయిన వెంటనే గతంలో సిపి గారు మహంతి గారు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు సిపి గారు కానీ క్లియర్గా చెప్పడం జరిగింది. ఏవైతే ప్రభుత్వ స్థలాలను కానీ లేకపోతే ప్రైవేట్ స్థలాలను, పేద ప్రజల స్థలాలు కానీ కబ్జా చేస్తే ఎవరిని వదిలిపెట్టని చెప్పడం జరిగింది. చాలా మందిని కూడా రిమాండ్ చేసినారు. కబ్జాల జోలికొస్తే ఏ విధంగా శిక్షలు పడతాయి, ఏ విధంగా పోలీస్ తరహాలో గుణపాఠం ఉందో చూపెట్టినాం. కాబట్టి ఇప్పుడైనా దృష్టి తీసుకొస్తున్నారు. ఆ విషయంలో కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. దాని ప్రసక్తి లేదు. ప్రభుత్వ స్థలాన్ని, పేద ప్రజల స్థలాన్ని కబ్జా చేసుకునే హక్కు ఎవరికి లేదు. కాబట్టి ఆ కోర్టు విషయంలో కూడా నేను పరిశీలించే ప్రయత్నం చేస్తా. ఈ గ్రౌండ్ కాపాడడానికి నా వంతు ఏ విధంగా సహకరించాలో సహకరిస్తా. హుజురాబాద్ కానీ మున్సిపాలిటీ కానీ, జమ్మికుంట మున్సిపాలిటీ కానీ, ఇలా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇది 6,50,000, ఇది మొన్న 6,50,00,000, ఇది మొన్న విషయాలు హాస్పిటల్ సంబంధించి, ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి అక్కడ డాక్టర్స్ ఆ సిబ్బంది యొక్క ఆలోచన మేరకు అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. లక్ష్యం ఏంటంటే హాస్పిటల్ వచ్చిన పేద పేషెంట్ ఎవరు కూడా బయటికి పోవద్దు. నేను రాష్ట్ర ప్రభుత్వానికి కోరడం జరిగింది, ఎక్విప్మెంట్స్ కావాలంటే నేను ఇచ్చిన, పేదలకు సేవ అంటే స్టాఫ్ కావాలి, రిక్రూట్మెంట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కరీంనగర్ సంబంధించి, మన హుజురాబాద్ సంబంధించి కానీ, జమ్మికుంట సంబంధించి, హుస్నాబాద్, వేములవాడ సంబంధించి కానీ దాదాపు 1.5 కోటి విలువ చేసినటువంటి ఎక్విప్మెంట్స్ జమ్మికుంటలో, 1.5 కోటి పైగా ఎక్విప్మెంట్స్ విలువ చేసే ఎక్విప్మెంట్స్ హుజూరాబాద్లో మనం తీయడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది, ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఈ జమ్మికుంట హుజురాబాద్ ఏరియాలో కూడా అనేక కుల సంఘాల భవనాల కోసము మనం నిధులు ఇవ్వడం జరిగింది. గుడి కోసం, బడి కోసం, బోర్ల కోసం, జిమ్ల కోసం, ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసము అనేక రకాలుగా నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఈజీఎస్ సంబంధించి కూడా మీ సాక్షిగానే ప్రారంభోత్సవాలు ఇక్కడే చేసినాం, హుజూరాబాద్లో చేసినాం మనం. కాబట్టి ఇవాళ జమ్మికుంట కానీ హుజురాబాద్ కానీ పేరుకే మున్సిపాలిటీ ఉంది తప్ప ఇవాళ అనేక సమస్యలతోని ఇవాళ జమ్మికుంట గ్రామ పంచాయతీకి అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా మాత్రం ఉన్నది. కానీ జమ్మికుంట మున్సిపాలిటీ అయిన తర్వాత ఏమి అభివృద్ధి చెందిందో ఒక్కసారి జమ్మికుంట ప్రజలు ఆలోచించాలి. ఇవాళ కరీంనగర్ స్మార్ట్ సిటీ పేరుతోని కరీంనగర్ అందంగా తీర్చిదిద్దాం కేంద్ర ప్రభుత్వ నిధులతోని. ఇవాళ జమ్మికుంటలో చాలా కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, కృష్ణ కాలనీ కానీ, ఇవన్నీ కృష్ణనగర్ కాలనీ కానీ, ఇవన్నీ కూడా వర్షాలు వస్తే మునిగిపోతే 2 సార్లు పరిశీలించిన నేను. కానీ దురదృష్టవశాత్తు పోయినసారి అభివృద్ధి చేద్దామని సహకరించే వాళ్ళు లేరు, ప్రతిపాదనలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
కాబట్టి ఈ జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీస్ ను మాకు అప్పచెప్పండి, బీజేపీకి అప్పచెప్పండి. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇయ్యని చెప్పి క్లియర్గా చెప్పింది. నాది ఒక్క పైసలు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. కాబట్టి నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, తెచ్చేది మేము. ఇలా ప్రజలందరి ఆశీర్వాదంతో మీ సహకారంతో కూడా నేను సెకండ్ టైం ఎంపీ గెలిచిన. మీరు కష్టపడి ఎంపీ గెలిపిస్తే నన్ను కేంద్ర మంత్రి మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేశారు. ఈ కేంద్ర మంత్రి పదవి అనేది ఈ అభివృద్ధికి ఉపయోగపడతా ఉంటది. కాబట్టి నిధులు తీసుకొచ్చేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తప్ప వేరే ఆశలు లేనేలేవు. కాబట్టి ఈ జమ్మికుంటలో మొన్న కూడా చెప్పినాను, రైల్వేకి సంబంధించి కరీంనగర్ రైల్వే స్టేషన్ అందంగా తీర్చిదిద్దినాం. నెక్స్ట్ ఈ స్కీమ్ లో జమ్మికుంటనే ప్రతిపాదన పెట్టాం మనం. జమ్మికుంట రైల్వే స్టేషన్ అమృత్ స్కీమ్ ఉంటుంది, దానిలో కానీ లేకుంటే వేరే నిధులు ఇచ్చి జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా కరీంనగర్ రైల్వే స్టేషన్ తర అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచన. ఇట్లా అనేక అంశాలు కూడా. ఇక్కడ చెరువు ఉన్నది, నాయన్ చెరువు. నాయన్ చెరువు కూడా ఎండోమెంట్ టూరిజం సంబంధించి నిధులు తీసుకొచ్చి మాకు మున్సిపల్ అప్పచెప్తే మాకు అప్పచెప్పండి, దానిలో పార్క్ కానీ బోటింగ్ సౌకర్యం కానీ కేవలం హుజూరాబాద్ జమ్మికుంట ప్రాంత ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలు కూడా వచ్చి అలా ఆహ్లాదం కోసము వాళ్ళు వచ్చే విధంగా బోటింగ్ ఏర్పాటు కానీ అందమైన పార్క్ కానీ అన్ని సౌకర్యాలతో ఒక టూరిజం ప్లేస్ గా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఈ టూరిజం సంబంధించి కానీ ఇవన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ నిర్ణయము ప్రజల చేతిలో ఉన్నది. ఎవరికి మున్సిపాలిటీ అభివృద్ధి అప్పచెప్తే మాకు అభివృద్ధి జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది, మాకు నిధులు వస్తాయని చెప్పి నమ్మకం, విశ్వాసం ఉందో దాన్ని ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను ఈ జమ్మికుంట కానీ హుజూరాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్లించకుండా నిజాయితీగా ఈ జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే నిధులిచ్చే పార్టీకి అధికారం ఇస్తే నిజాయితీగా నిబద్ధతతోని అభివృద్ధి పనులు సాగుతాయి. నిధులిచ్చేది కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ వేరే పార్టీకి అధికారం మీరు ఇస్తే నిధులు దారి మళ్లుతాయి, ఆజమాయిషి ఉండదు, ప్రశ్నించే వాళ్ళు కరువైతారు. ఇలా మేము ప్రతిపక్షంలో ఉంటే కొట్లాడుకే సరిపోతుంది. కొట్లాడితే పేపర్ల ఫోటోలు వస్తాయి, టీవీలో మా ముఖాలు కనబడతాయి తప్ప అభివృద్ధి జరగదు. కానీ అభివృద్ధి చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ ఇట్లా అన్ని విషయాల్లో మేము నిక్కచ్చిగా నిజాయితీగా వ్యవహరించేటోళ్ళం. మేము ఏ అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఇప్పటివరకు అనేక మాకు ఈ లోకల్ మున్సిపాల్లో మాకు చైర్మన్ కాదు, హుజూరాబాద్లో మాకు చైర్మన్ లేరు.
నామమాత్రం కౌన్సిలర్స్ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మాకు అధికారం లేదు. అయినప్పుడు కూడా అంతకు మించి నా స్థాయిలో నేను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి ఇంకా మాకు మున్సిపల్ మాకు అప్పచెప్తే, హుజూరాబాద్ను జమ్మికుంట మున్సిపాలిటీ మాకు అప్పచెప్తే అభివృద్ధి ఏందో చూపడతాం. మేము మాటలు చేసి చెప్పి తప్పించుకుంటే వాళ్ళం కాదు. నిధులు తీసుకొస్తాం, మేము అభివృద్ధి చేస్తాం, మీ సమస్య లేకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తాం అందరికీ. ఇంకొకటి, చనిపోయిన వాడికి వచ్చిన విషయం కర్మలు కూడా ఖండిస్తున్నాం మనం. చిన్న చిన్న కిరాయి ఇంట్లో మీ మీడియా అది మీ అందరికీ మీరు హైలైట్ చేస్తేనే మా దృష్టికి వచ్చింది. అది నేను కలెక్టర్ గారితో ఆర్డీ వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించి ల్యాండ్ ఉంటే నా ఎంపీ నిధులతోనే ఈ కిరాయి ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా చనిపోతే వాళ్ళని బయటికి ఎరగొడుతున్నారు. టెంట్ల కింద వేసుకొని లాడ్జింగ్లలో ఉండి చెట్ల కింద ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మొన్న కరీంనగర్లో కూడా ఎస్బీఐ సిఎస్ఆర్ నిధులతోని 2 కుల సంఘాలకు మనం ఆ నిధులు ఇస్తాం. 2 కుల సంఘాల భవనాలు అవుతున్నాయి. దీనికోసం ఈ కిరాయిలలో చనిపోతే వాళ్ళకు ఒక షెల్టర్ ఉండడానికి జమ్మికుంటలో కూడా కలెక్టర్ గారితో ఆర్డీఓతో మాట్లాడాను. వాళ్ళు స్థలం ఇస్తే తప్పకుండా అక్కడ కూడా నిర్మాణం చేపట్టే ప్రయత్నం చేస్తాను నా ఎంపీ నిధులతో మార్చి తర్వాత చేస్తా. అది కూడా చేస్తున్నాం. మొన్న రైలు మొన్న వచ్చి అధికారులు వచ్చారు, అది కూడా ప్లాన్ చేస్తాం, చూస్తాం. ఇక రాజకీయాలు ఎందుకన్నా మంచిగా అభివృద్ధి మాట్లాడారు, మళ్ళీ రాజకీయాలు అంటే అది పక్క పోతే ఇది చేస్తారు మీరు. ఈ ఒక్కసారి మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాయి. ఇక అభివృద్ధి ముఖ్యమైన
దుబ్బమల్లను ఇల్లంతకుంట ఒక రోడ్ ఉంటుంది, అది పడితే చాలా అభివృద్ధి జరుగుతుంది.
చేస్తా, ప్లాన్ చేస్తా, అన్ని చేస్తాను. ఫస్ట్ ఒకసారి మాకు అప్ప చెప్పి జమ్మికుంట మున్సిపాలిటీ మాకు ఏంది ఫస్ట్ ఏది పని స్టార్ట్ అవుతుంది అంతే. వాళ్ళు పరిశీలించి టెండర్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. బడ్జెట్ చేసినాం, బడ్జెట్ రాకుంటే మరి ఈ పేపర్లలో ఇచ్చే బడ్జెట్ అటువంటి ప్రభుత్వం కాదన్న. బడ్జెట్ వచ్చిందంటే అకౌంట్లో క్రెడిట్ అవుతుంది, పక్కా వస్తుంది. ఇది మోడీ ప్రభుత్వం. ఇది వట్టే ఏదో మీద మీద గాలి మాటలు చెప్పి పోవడం కాదు. హాస్పిటల్ చెప్పినాం, హాస్పిటల్ చేసినాం మనం. అంటే ఏదైనా కూడా సైకిల్స్ అన్నాం, సైకిల్స్ ఇచ్చినాం. విద్యార్థుల ఫీజు అన్నాం, విద్యార్థుల ఫీజు కట్టినాం. ఇవాళ 6,50,00,000 రూపాయలు శాంక్షన్ చేసినాకనే వచ్చిన. ఈ 10 కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి నేను 3 నెలల క్రితం చెప్పిన. శాంక్షన్ అయినాకనే వస్తానా, ఇలా శాంక్షన్ తీసుకునే వచ్చిన. కాబట్టి ఆ పనులు ప్రారంభం అనేది ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది, టెండర్ ప్రాసెస్ అవన్నీ నడుస్తూ ఉంటాయి. ధన్యవాదాలు మీ అందరికీ కూడా.